ముందుగా పిల్లలందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే శుభాకాంక్షలు. ఈరోజు ఫ్రెండ్షిప్ డే కాబట్టి స్నేహం గురించి ఒక మంచి కథ చెప్పుకుందాం. నేను చెప్పబోయే కథ పేరు గొర్రె గంగిరెద్దు. అనగనగా ఒక ఊరిలో ఒక చిన్న గొర్రె ఉండేది. అది చాలా మృదువైన స్వభావం కలిగి ఉండేది. అది ఆ ఊర్లో ఉన్న మిగతా గొర్రెలతోటి, మిగతా అన్ని రకమైన జంతువులతోటి చక్కగా ఆడుకునేది. ఒక రోజున గంగిరెద్దు ఆ ఊరికి కొత్తగా వచ్చింది. గంగిరెద్దు వయసులో పెద్దవాడే అయినా ఏదో కారణంగా ఇతర జంతువులు అతని దూరంగా ఉంచేవారు. కానీ గొర్రె మాత్రం గంగిరెద్దుని చూసి వెంటనే స్నేహం చేయాలి అని అనుకుంది. హలో అన్నా, నువ్వు కొత్తవాడివా? నేనొక గొర్రె, నాతో ఆడతావా అని అడిగింది. అప్పుడు గంగిరెద్దుకు చాలా ఆనందం అనిపించింది. ఎవ్వరూ తనతో మాట్లాడడం లేదని చెప్పాడు. అప్పటి నుంచి వారిద్దరూ మంచి స్నేహితులు అయ్యారు. రోజూ కలిసి ఆడేవారు, కలిసి తినేవారు. ఇతర జంతువులు మొదట ఆశ్చర్యపోయినా తరువాత వాళ్ళు కూడా గంగిరెద్దుతో స్నేహంగా ఉండేవారు. ఆ గ్రామానికి పక్కనే ఆనుకొని ఒక పెద్ద అడవి ఉంది. ఆ అడవిలోంచి చిరుతపులి వచ్చింది. చిరుతపులిని చూసి ఆ ఊరిలో ఉన్న జనాలు, మిగతా జంతువులు అన్నీ పారిపోయాయి. కానీ గంగిరెద్దు మాత్రం గొర్రెని రక్షించేందుకని తన శరీరాన్ని అడ్డుగా పెట్టి కోపంగా పులివైపు చూసింది. చిరుతపులికి గంగిరెద్దు ధైర్యాన్ని చూసి భయం వేసి వెళ్ళిపోయింది. అప్పుడు ఊరిలో వాళ్ళందరూ, ఈ గంగిరెద్దు మహిమగల గంగిరెద్దు, మన ఊరిని కాపాడడానికనే వచ్చింది అని అందరూ పొగిడారు. ఈ కథలోని నీతి ఏమిటో తెలుసా పిల్లలు? నిజమైన స్నేహితుడు కష్టం వచ్చినప్పుడు మాత్రమే తెలుస్తాడు. అలాగే మనల్ని ఎలా చూసుకుంటారో కాదు, మనం ఇతరులను ఎలా చూడాలో అనేది కూడా చాలా ముఖ్యమైనది. అదర్రా పిల్లలు, కథ మీకు నచ్చిందా? నచ్చితే వెంటనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. బాయ్.